పిల్లలు కేక్ కావాలని అడిగినప్పుడు ఇలా జ్యూసీ జ్యూసీ కేక్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. బౌల్లోకి 1 కప్పు ఫ్రెష్ పెరుగు తీసేసుకోవాలి. 1 కప్పు షుగర్ పౌడర్ తీసేసుకొని కలిపేసుకోవాలి. చక్కగా కరిగేంత వరకు ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ఫ్లేవర్ అయిన ఆయిల్ 1 కప్పు తీసేసుకొని 2 కప్పుల పాలు, 1 కప్పు మైదా పిండి, హాఫ్ కప్పు ఉప్మా రవ్వ, సూజీ రవ్వ, 1 spoon baking powder, half spoon baking soda వేసేసుకొని బీటర్తో కలిపేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్కి ఇలా ఆయిల్ అప్లై చేసేసుకొని కలిపెట్టుకున్న బ్యాటర్ని ఇందులో వేసేసుకోవాలి. స్టవ్ మీద ముందుగానే ప్యాన్ పెట్టేసుకొని హీట్ చేసేసుకుంటున్నాను. దానిపైన ఇది పెట్టేసుకొని ఆ హోలు కూడా పేపర్ పెట్టేసుకోండి. ఇప్పుడు 15 to 20 minutes bake చేసేసుకోవాలి. ఒక 20 మినిట్స్ చూపిస్తున్నాను. చక్కగా బేక్ అయిపోయింది కదా, కింద బ్రౌన్ కలర్ వచ్చేసింది. ఇప్పుడు చల్లారిన తర్వాత వేరొక బౌల్లోకి టర్న్ చేసేసుకొని మళ్ళీ అదే ప్యాన్లో వేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బౌల్ పెట్టేసుకొని అందులోకి 1 గ్లాస్ పాలు పోసేసుకొని 3 స్పూన్ల షుగర్ వేసేసుకొని కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసేసుకుంటున్నాను. ఇలాచీ పౌడర్ వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నేను కస్టర్డ్ పౌడర్లో పాలు పోసేసి ఇలా కలిపేసుకున్నాను. ఆ కస్టర్డ్ పాలని ఇందులో వేసేసుకుని 2-3 నిమిషాల పాటు వేడి చేసేసుకుంటూ ఒక పొంగొచ్చేంత వరకు అంతేనండి. బాగా వేడిగా ఉన్నప్పుడు ఈ కేక్ పైన వేసేసుకుంటే ఆ వేడికి పాలన్నీ పీల్చుకుంటాయి. చాలా సాఫ్ట్గా జ్యూసీగా ఉంటుంది. గార్నిష్ చేసేసుకొని సర్వ్ చేసుకుంది. ఎంతో tasty tasty juicy cake ready.